శ్రీమాత్రే నమః. ఈ రుణ విమోచక గణేశ స్తోత్రాన్ని మనము ప్రతిరోజు ఉదయమైనా ప్రదోషకాలమైనా పఠించవచ్చు, లేదా బుధవారం సంకటహర చతుర్థి రోజు ఇలా పఠించినట్లయినా మనకున్న అప్పులు ఆర్థిక సమస్యలు తీరి చక్కగా మనకి రావాల్సినవన్నీ సొమ్ములు వస్తాయి. ఈ రుణ విముక్తి పొందుతాం. కాబట్టి చక్కగా ఆ గణేషుని దర్శించి ఆ స్తోత్రాన్ని మనం విని సత్ఫలితాలను మనం చక్కగా పొందుదాం. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. సింధూరవర్ణం ద్విభుజం గణేశం లంబోదరం పద్మదళే నివిష్టం బ్రహ్మాదిదేవైః పరిసేవ్యమానం సిద్ధైర్యుతం తం ప్రణమామి దేవం. సృష్ట్యాదౌ బ్రహ్మణా సమ్యక్ పూజితః ఫలసిద్ధయే సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. త్రిపురస్య వధాత్ పూర్వం శంభునా సమ్యగర్చితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. హిరణ్యకశ్యపాదీనాం వధార్థే విష్ణునార్చితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. మహిషస్య వధే దేవ్యా గణనాథః ప్రపూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. తారకస్య వధాత్ పూర్వం కుమారేణ ప్రపూజితః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. భాస్కరేణ గణేశో హి పూజితశ్చ విశుద్ధయే సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. శశినా కాంతివృద్ధ్యర్థం పూజితో గణనాయకః సదైవ పార్వతీపుత్రః రుణనాశం కరోతు మే. పాలనాయ తపసాం విశ్వామిత్రేణ పూజితః సదైవ పార్వతీపుత్రం పుత్రః రుణనాశం కరోతు మే. ఇదం తృణహరం స్తోత్రం తీవ్రదారిద్ర్యనాశనం ఏకవారం పఠే నిత్యం వర్షమేకం సమాహితః దారిద్ర్యం దారుణం త్యక్త్వా కుబేర సమతాం వ్రజేత్. చక్కగా ఈ విధంగా మనం పఠించి రుణ విముక్తి పొంది ఆ గణేష్ తాలూకా ఆశీస్సులు అనుగ్రహానికి మనం పాత్రులై అన్ని కార్యాలు విజయం చేకూర్చి సకల రుణాలు తీరి చక్కగా మనందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటాము. ఇది ఒక వారం ఇలా పఠించమని చెప్పారు. మనం అలాగ పఠించినట్లయితే ఆయన అనుగ్రహానికి పాత్రులై చక్కగా అన్ని వినాయకుడు ఏంటంటే అన్ని విఘ్నాల్ని తొలగిస్తాడు. చక్కగా ఈ స్తోత్రం పఠించినట్లయితే మనకు ఆర్థిక సమస్యలు కూడా అప్పులు బాధల నుండి మనము విముక్తి పొందుతాం. జై గణేష్, జై జై గణేష్, జై బోలో గణేష్ మహారాజ్కి.